కళాప్రపూర్ణ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత విశ్వవిఖ్యాత నటులు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన సినిమా టైటిల్స్ని ఏ ఇతర హీరోలు మన తెలుగులో వాడుకున్నారు అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ఆరాధన మూవీ ఏఎన్ఆర్ చేసిన ఈ సినిమా విశేష ప్రేక్షకాదరణ పొందగా ఇదే టైటిల్తో తర్వాత ఎన్టీఆర్, ఆ తర్వాత చిరంజీవి గారు సినిమాలు చేయడం జరిగింది. అలాగే ఆత్మబలం టైటిల్ని బాలకృష్ణ గారు వాడుకోవడం జరిగింది. ఏఎన్ఆర్ గారి మరో మూవీ టైటిల్ మంచి మనసులు, దీన్ని భానుచంద్ర గారు తమ సినిమాకి పెట్టుకున్నారు, డైరెక్టర్ మోహన్ గాంధీ. ఇక మరో మూవీ ముద్దుల కొడుకు, ఈ టైటిల్తో seven by G Brindavan colony hero Ravikrishna cinema వచ్చింది. ఇక టి రామారావు గారి డైరెక్షన్లో వచ్చిన ఏఎన్ఆర్ ఆలు మొగలు సినిమా తర్వాతి కాలంలో సుమన్ తన మూవీకి వాడడం జరిగింది. ఏఎన్ఆర్ గారి అర్ధాంగి మూవీ టైటిల్ మురళీమోహన్ సినిమాకి కూడా ఉంది. ఇక అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన ప్రేమ టైటిల్తో వెంకటేష్ సినిమా ఉంది. అలాగే పవిత్ర బంధం అనే టైటిల్ కూడా ఇటు అక్కినేని గారి నుండి వెంకీ గారికి వెళ్ళింది. తోడి కోడళ్ళు పేరుతో ఉన్న ఏఎన్ఆర్ సినిమా టైటిల్ని అటు తర్వాత హీరో సురేష్ గారు వాడుకోవడం జరిగింది. ఇక మరో ఏఎన్ఆర్ మూవీ ఇద్దరు మిత్రులు, ఇదే టైటిల్తో చిరంజీవి సినిమా కూడా వచ్చింది. అలాగే పెళ్లి సందడి, ఇదే టైటిల్తో శ్రీకాంత్తో డైరెక్టర్ కె రాఘవేంద్రరావు గారు ఒక సినిమా చేసి బ్లాక్ బస్టర్ కొట్టారు. ఇక శోభన్ బాబు గారు నటించిన మాంగళ్య బలం సినిమా కూడా గతంలో ఏఎన్ఆర్ సినిమాకి ఉండనే ఉంది. అలాగే ఏఎన్ఆర్ వెలుగు నీడలు టైటిల్తో భానుచందర్ వెంకట్లు సినిమాలు చేశారు. మాయా బజార్ ఈ టైటిల్తో హీరో రాజా ఒక సినిమా చేశారు. A N R evergreen hit Devadasu ఈ టైటిల్ని ఆయన తనయుడు నాగార్జున, అలాగే హీరో రామ్, అలాగే హీరో కృష్ణ గారు మొత్తం ముగ్గురు మూడు సినిమాలకు వాడుకున్నారు. ఇక అలాగే ఏఎన్ఆర్ గారు నటించిన అల్లావుద్దీన్ అద్భుత దీపం ఇదే టైటిల్తో రజనీకాంత్ కమల్ హాసన్లో నటించిన సినిమా కూడా వచ్చింది. యువరాజు ఇదే టైటిల్తో మహేష్ బాబు ఒక సినిమా చేశారు. భలే రాముడు మోహన్ బాబు గారు కూడా ఏఎన్ఆర్ నటించిన ఈ టైటిల్తో సినిమా చేశారు. అందాల రాముడు ఈ టైటిల్తో సునీల్ సినిమా ఒకటి వచ్చింది. బావా మరదళ్ళు నటభూషణ్ శోభన్ బాబు గారు ఈ సినిమా టైటిల్ని వాడుకుని సక్సెస్ అయ్యారు. ఇక అలాగే ఏఎన్ఆర్ గారు నటించిన మూవీ భార్యాభర్తలు మళ్ళీ శోభన్ బాబు గారు ఇదే టైటిల్ని వాడుకోవడం జరిగింది. మరో మూవీ గురు శిష్యులు ఈ టైటిల్తో రాజేంద్ర ప్రసాద్ కృష్ణంరాజులు కలిసి ఒక సినిమా చేయడం జరిగింది. ఇక ఏఎన్ఆర్ గారి సంతానం టైటిల్ కూడా అటు మురళీమోహన్ సినిమాకి వచ్చింది. అలాగే ఏఎన్ఆర్ నటించిన పల్నాటి యుద్ధం ఈ టైటిల్తో తర్వాతి కాలంలో ఎన్టీఆర్ గారు కూడా ఒక సినిమా చేశారు. ఇక సంసారం ఈ టైటిల్తో శోభన్ బాబు సినిమా వచ్చింది. అలాగే ఎన్టీఆర్ కూడా ఈ టైటిల్ని వాడుకుని సినిమా చేశారు. ఇక ఏఎన్ఆర్ నుండి వచ్చిన మరో మూవీ మంచి కుటుంబం ఈ టైటిల్ని సూపర్ స్టార్ కృష్ణ గారు తమ తర్వాత సినిమాకి వాడుకున్నారు. ఇక అక్కినేని వారి all time blockbuster industry hit Premabhishekam ఈ టైటిల్ని కమెడియన్ వేణుమాధవ్ తన సినిమాకి వాడుకోవడం జరిగింది. ఇక అదృష్టవంతుడు అనే సినిమా టైటిల్తో కృష్ణ గారు కూడా తర్వాత ఒక సినిమా చేశారు. అలాగే ఏఎన్ఆర్ గారి నుండి శాంతి నివాసం సినిమా టైటిల్ని కృష్ణ గారే వాడుకోవడం జరిగింది. ఇక మోహన్ బాబు ఏఎన్ఆర్ గారి గృహలక్ష్మి సినిమా టైటిల్ని యూజ్ చేసుకున్నారు. ఇక రోజులు మారాయి ఈ టైటిల్తో పార్వతీశం చేతన్లో అనే కొత్త వాళ్ళు ఒక సినిమా చేశారు. రహస్యం ఈ టైటిల్తో శైలేష్ నటించిన సినిమా వచ్చింది. శ్రీమంతుడు సినిమా టైటిల్ ఏఎన్ఆర్ తర్వాత రీసెంట్గా మహేష్ బాబు వాడుకోవడం జరిగింది.
ఇక ఏఎన్ఆర్ నటించిన దొరబాబు టైటిల్ అటు పిమ్మట శోభన్ బాబుకి వచ్చింది. పిల్ల జమీందార్ ఈ టైటిల్తో నాని కూడా ఒక సినిమా చేశారు. మరి తెలుసుకున్నారు కదా, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. దయచేసి మా తెలుగు నాటౌట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం.